అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. కాంగ్రెస్ పార్టీ మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ప్రభుత్వం పైన తిరుగుబాటు చేస్తున్నాడు. రాజగోపాల్ రెడ్డి స్టార్టింగ్ నుండి కొన్ని సంచలనమైనటువంటి స్టేట్మెంట్స్ ఇస్తున్నాడు. గతంలో రాజగోపాల్ రెడ్డి సిఎల్పి మీటింగ్ జరుగుతున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ మంత్రులు ముఖ్యమంత్రిని ఉద్దేశించి కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసిండట. మీ దగ్గర పైసలు లేనప్పుడు ఎందుకు ఈ కథలు, ఎందుకు ఇన్ని హామీలు, ఎందుకు ఇన్ని డైలాగులు, పైసలు లేనప్పుడు మూసుకొని ఉండాలి. ఎందుకు చెప్తున్నారు రైతు భరోసా ఇస్తామని చెప్పి, ఎందుకు చెప్తున్నారు రైతు రుణమాఫీ చేస్తామని, పంట బోనస్ ఐదు వందలు ఇస్తామని ఎందుకు చెప్తున్నారు, కళ్యాణ లక్ష్మి ఇస్తామని ఎందుకు చెప్తున్నారు, తులం బంగారం అని ఎందుకు చెప్తున్నారు? మీ దగ్గర పైసలు లేనప్పుడు సైలెన్స్ ఉండుర్రి. మీరేమో మంచిగా మంత్రులు ఏమో బయటకు వచ్చే పరిస్థితి లేదు, ముఖ్యమంత్రి ఏమో ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చుంటున్నాడు, సెక్రటేరియట్లో ఉంటున్నాడు. ఎమ్మెల్యేలం మేము నియోజకవర్గాలలో తిరగాలంటే భయం వేస్తున్నది. నియోజకవర్గంలో ఉన్నటువంటి జనం మమ్మల్ని నిలదీస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు, మమ్మల్ని గల్లాలు పట్టుకుని అడుగుతుర్రు, రైతు భరోసా ఏమైందని అడుగుతుర్రు, రుణమాఫీ ఏమైందని అడుగుతుర్రు, పెన్షన్ ఏమైందని అడుగుతుర్రు, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు లేట్ వస్తున్నాయని అడుగుతుర్రు, మాకు బెనిఫిట్స్ లేవని అడుగుతుర్రు. మేము ఎవరికి సమాధానం చెప్పాలి, మేము ఏం చేయాలో చెప్పండి అని చెప్పి సిఎల్పి మీటింగ్లో రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలను కడిగి పారేసిండు అనేటటువంటి ఒక చర్చ ఉంది. మళ్ళీ రాజగోపాల్ రెడ్డి మొన్న నల్గొండలో జరిగినటువంటి ఒక మీటింగ్లో ఇంకో స్టేట్మెంట్ ఇచ్చిండు. మీరందరూ ఫెయిల్ అయిపోయారు, నేను పాస్ అయినా అని చెప్పిండు ఆయన. నాకు మంత్రి పదవి ఎందుకు ఇస్తలేరు అని చెప్పి ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసిండు. నాకు మంత్రి పదవి ఇస్తా అని చెప్పి చెప్పిర్రు. మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలలో భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డిని కనుక గెలిపించుకుంటే నీకు మంత్రి పదవి ఇస్తా అని చెప్పి నాకు మాట ఇచ్చిర్రు. కిందవాడి మీదవాడి ఎమ్మెల్యేని ఏకం చేసి అక్కడ ఉన్నటువంటి జనాలను ఎట్లనో అట్లా మచ్చిగా చేసుకొని నేను చామల కిరణ్ కుమార్ రెడ్డిని ఎంపీగా గెలిపించుకున్నా. ఆఖరికి రేవంత్ రెడ్డి కూడా ఆయన పార్లమెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ ఎంపీని గెలిపించుకోలేకపోయిండు, కానీ నేను గెలిపించుకున్నా. ఒక ఎమ్మెల్యే నేనే గెలిపించుకున్నప్పుడు నాకు ఎందుకు ఏరు మంత్రి పదవి అని చెప్పి ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చిండు. తర్వాత జానారెడ్డి గారిని ఉద్దేశించి కొన్ని కీలకమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చిండు. జానారెడ్డి నన్ను అడ్డుకుంటున్నాడని, జానారెడ్డి నాకు పుల్ల పెడుతున్నాడని ఒక మాట మాట్లాడిండు. తర్వాత రేవంత్ రెడ్డి కూడా నాకు మంత్రి పదవి ఇవ్వడానికి ఉంది కానీ కొంతమంది అడ్డుపడుతున్నారు, కొంతమంది నా పైన కుట్ర చేస్తున్నారు అనేటటువంటి వ్యాఖ్యాన్ని కూడా రాజగోపాల్ రెడ్డి చెప్పిండు. తర్వాత సీనియర్ లీడర్లను తిట్టిండు, విమర్శించిండు, మల్రెడ్డి రంగారెడ్డిని ఉద్దేశించి వాళ్ళని వీళ్ళని ఉద్దేశించి మాట్లాడిండు. తర్వాత రాజగోపాల్ రెడ్డి ఇంకొక స్టేట్మెంట్ ఇచ్చే ప్రయత్నం చేసిండు. సీతక్క గారికి ఓపెన్గా చెప్తున్నాడు రాజగోపాల్ రెడ్డి, సీతక్క చాలా ఇబ్బంది పడుతుర్రు, సర్పంచులు కార్యదర్శులు వాళ్ళకు బిల్లులు రాక కింద మీద అవుతుర్రు, తిప్పలు పడుతుర్రు, వాళ్ళకి బిల్లులు ఎప్పుడు ఇస్తారు, అసలు మన దగ్గర పైసలు లేవు అని చెప్తున్నారు, మరి వాళ్ళ పరిస్థితి ఏంది అని చెప్పి రాజగోపాల్ రెడ్డి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్గా మారింది. రాజగోపాల్ రెడ్డి బాధ ఒకటే కావచ్చు, మరి నాకు మంత్రి పదవి ఇస్తలేరు, ఎందుకు ఇస్తలేరు అనేటటువంటి భావనతోటి ఈ ప్రభుత్వం పైన మరలబడుతుండేమో. కానీ రాజగోపాల్ రెడ్డి చేస్తున్నటువంటి స్టేట్మెంట్లు ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి లీడర్లకు పెను సవాల్గా మారింది.
ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు చాలా ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తారు, అరే మీ పార్టీ ఎమ్మెల్యేనే మీ పైన మరలబడుతుండు, మీ పార్టీలో ఉన్న ఎమ్మెల్సీ తీన్మార్మలనే మీ పైన మరలబడరని ఆయన పీకి పక్కన పడేసారు. మీ పైన మరలబడుతురు, మిమ్మల్ని తిడుతుండు, మీ ఎమ్మెల్సీ సక్కలేడు అన్నప్పుడు మీ ఆ ఎమ్మెల్సీని తీసి పక్కన పడేసారు మీనాక్షి నటరాజన్ గారు వచ్చినప్పుడు. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి కూడా ఎలాంటి స్టేట్మెంట్స్ ఇస్తున్నాడు. రాజగోపాల్ రెడ్డి కూడా ప్రభుత్వం పైన వరుస దాడులు చేస్తున్నాడు, వరుసగా క్వశ్చన్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. మరి రాజగోపాల్ రెడ్డిని ఏమైనా ప్రభుత్వం అంటే పక్కన పడేసి ఏమైనా అవకాశం ఉందా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్కనే కనబడుతున్నది. ఎందుకంటే జానారెడ్డి గారిని తిట్టినప్పుడే చాలా ఫీల్ అయిందట, నన్ను ఎట్లా తిడతాడు, నేను సీనియర్ లీడర్ని, నా వయసు కన్నా మర్యాద ఇవ్వాలి కదా, నా గౌరవం ఇవ్వాలి కదా అని చెప్పి మాట్లాడితే రాజగోపాల్ రెడ్డిని పిలిపించి ఎట్లనో అట్లా సెట్ చేసిరు. రాజగోపాల్ రెడ్డి ఇట్లా మాట్లాడదు, కరెక్ట్ కాదని చెప్పి ఆయనకు చెప్పిరనే చర్చలు ఉన్నాయి. ఒకవేళ రాజగోపాల్ రెడ్డిని కనుక ప్రభుత్వం పక్కన పెడితే రాజగోపాల్ రెడ్డికి పది మంది ఎమ్మెల్యేలు సపోర్టు, ఉమ్మడి నల్గొండ మొత్తం కోమటిరెడ్డి బ్రదర్స్ అనేటటువంటి ఒక సపోర్ట్ ఉంటుంది. రాజగోపాల్ రెడ్డిని డిస్టర్బెన్స్ చేస్తే మంత్రులు డిస్టర్బ్ అవుతారు, ఎమ్మెల్యేలు డిస్టర్బ్ అవుతారు అనేటటువంటి ఆలోచనతోటి రాజగోపాల్ రెడ్డిని కాంగ్రెస్ ప్రభుత్వం డిస్టర్బ్ చేస్తలేదు అనే ఒక చర్చ ఉంది. కానీ రాజగోపాల్ రెడ్డి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఒకసారి ఇది మీరు వినాలి, సీతక్కతో ఆయన మాట్లాడినటువంటి మాటలు.
ఈ పదిహేను నెలల నుంచి బిల్స్ వస్తలేవు సీతక్క, ఊర్లలో బాగా ప్రాబ్లం ఉంది. వీళ్ళని చెప్తే వీళ్ళు చెప్తే ఇంతమంది వచ్చింది ఎన్నో ఆశలతోటి, ఎవరిని కదిలించినా బాగలేదు సీతక్క, పైసలు లేవు. నేను అప్పు తెచ్చి పెట్టినా రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు సొంత పైసలు కూడా తీసుకొచ్చి పెడుతున్నాను. వాళ్ళ సొంతంగా అప్పులు తెచ్చి, ఎందుకంటే ఊళ్ళో ప్రెజర్, అధికారుల ప్రెజర్, మనం పెట్టే ఒత్తిడి తట్టుకోలేక పైసలు లేక చాలీ చాలని జీతంతో కూడా చిన్న చిన్న ఉద్యోగులు కూడా అప్పులు తీసుకొచ్చి ఖర్చు పెట్టింది. కాబట్టి మీ
So open statement Rajagopal Reddy చెప్పింది, సీతక్క గారిని క్వశ్చన్ చేస్తున్నాడు, ఒక మంత్రిని ఒక ఎమ్మెల్యే క్వశ్చన్ చేస్తున్నాడు, సొంత అధికార పార్టీ ఎమ్మెల్యే. సీతక్క సర్పంచ్లకు బిల్లులు ఇయ్యలే, కార్యదర్శులకు బిల్లులు ఇయ్యలే, ఎంపీటీసీ జెడ్పీటీసీలకు బిల్లులు ఇయ్యలే. వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక ఇల్లులు తాకట్టు పెట్టిర్రు, కొంతమంది వడ్డీలకు పైసలు తీసుకొచ్చిర్రు, ఆగమాగం అవుతుర్రు, వాళ్ళకు చాలీ చాలని జీతంతో ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకు బిల్లులు ఎప్పుడు ఇస్తారు, పైసలు లేవు వాళ్ళ దగ్గర, ఇప్పుడు వాళ్ళని ఏం చేయమంటారో చెప్పండి అని చెప్పి సీతక్క గారిని క్వశ్చన్ చేస్తున్నారు. సీతక్క గారిని నిలదీసే ప్రయత్నం చేస్తున్నారు Rajagopal Reddy. Not only Rajagopal Reddy, Congress party ఎమ్మెల్యేలు మంత్రుల దగ్గరికి పోయి, సార్ మా పరిస్థితి బాగాలేదు, నియోజకవర్గాలలో పోతే జనాలు మమ్మల్ని తిడుతుర్రు, గల్లాలు పట్టుకుని అడుగుతుర్రు, రైతు భరోసా ఏమైంది, పెన్షన్ ఏమైంది అని అడుగుతుర్రు. వృద్ధులు అయితే కట్టెలు పట్టుకొని ఇట్లా వాళ్ళ డోర్ని కొడుతురట, ఎమ్మెల్యేల డోర్ని, డోర్ది అని చెప్పి. అంటే అంత దారుణమైనటువంటి పరిస్థితి ఉంది నియోజకవర్గాలలో. ఎమ్మెల్యేలు పెళ్ళిళ్ళకు పోతే, ఇప్పుడు పెళ్ళిళ్ళు ఉంటాయి కదా, పెళ్ళిళ్ళకి అటెండ్ అయితే సార్ పెళ్ళి అయితే అయిపోయింది, కట్నం పెట్టిరు కానీ కళ్యాణ లక్ష్మి వస్తుందా అని అడుగుతుర్రట వాళ్ళు. ఇప్పుడు మా బిడ్డకు తులం బంగారం పెడదాం అనుకున్నాం, తులం బంగారం ఏమైనా ఇస్తారా సార్ అని అడుగుతుర్రట. మొన్న ఒక ఎమ్మెల్యే అనిరుద్ధ్ అనిరుద్ధ్ రెడ్డి అనుకుంటా, ఆయన కారులో పోతుంటే ఒక రీల్ తీసిర్రండి. ఆ రీల్లో ఆయన ఒక మాట చెప్పిండు, మీకు పెన్షన్ ఇస్తాం, కళ్యాణ లక్ష్మి చెక్కు కూడా ఇస్తాం, కానీ తులం బంగారం అడగకూడదు, అది లక్ష రూపాయలు ఉందని అంటుండు. తులం బంగారం అడగొద్దు, అది లక్ష రూపాయలు ఉంది, అది మేము ఇయ్యలేము.
అంటే మరి ఎట్లా సార్ మా పరిస్థితి, మా బిడ్డ పెళ్ళి ఉన్నది కదా మరి అంటే, మీరు నా ఇంటికి వస్తారు కదా, నా ఇంటికి వచ్చినప్పుడు నేను కట్నం పెడతా కదా ఎట్లయినా అంటాడు. అంటే తులం బంగారం అనేది ఇక లేదు, ఇక దానిపైన ఒపీనియన్ పెట్టుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు అనే తరహాలో ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు. ఎమ్మెల్యేలు అందరూ ఓపెన్గా ఉన్నారు, వాళ్ళకి అందరికీ అర్థమైపోయింది. రేవంత్ రెడ్డి దివాలా తీసిండు అంటున్నాడు, రాష్ట్రం ఆగమైపోయింది అంటున్నాడు, ఇక మాకు రావాల్సినటువంటి బిల్లులు రావు. ఇంకోటి, ఇప్పుడు రోడ్లు వేయడానికి కూడా రేవంత్ రెడ్డి ఆ నియోజకవర్గాలకు మినిమం ఒక పది కోట్లు శాంక్షన్ చేసే పరిస్థితి లేదు. ఎమ్మెల్యేలకు పైసలు ఇచ్చేటటువంటి పరిస్థితి కూడా లేదు. దాదాపు పదహారు మంది ఎమ్మెల్యేలకు రేవంత్ రెడ్డి ఇప్పటిదాకా అపాయింట్మెంట్ ఇవ్వలేదనేటటువంటి ఒక చర్చ కూడా ఉన్నది. చాలామంది రేవంత్ రెడ్డి కోసం ఫోర్త్ ఫ్లోర్కి పోతున్నారట, సెక్రటేరియట్కి ముందుగా బెంచ్లు ఉంటాయి, బెంచ్ల మీద కూర్చుంటారట. అన్నను కలవాలని చెప్తే సారు బిజీగా ఉన్నాడు, వెయిట్ చేయమని చెప్పి పిఆర్ఓ చెప్తాడు, బిజీగా ఉంటాడు. సాయంత్రం అవుతుంది, ఎమ్మెల్యే వెళ్ళిపోతాడు. రేవంత్ అన్న వాళ్ళు ఇంటికి పోతున్నారట ఎమ్మెల్యేలు, పోయి కూర్చుంటారట. అన్నను కలవాలన్నటితోటి మెట్లు దిగుతాడు. అన్న నమస్తే అన్నటితో, నమస్తే ఏం సంగతి ఈడదాకా వచ్చిన అన్నటితోటే, అన్న మరి మీతో ఒక బిల్లు గురించి మాట్లాడేది ఉందంటే సాయంత్రం కలుద్దాం, నాకు చాలా బిజీ పని ఉందని చెప్పి అడికెళ్ళి వెళ్ళిపోతున్నాడు. అంటే ఎమ్మెల్యేలకు టైం ఇచ్చే పరిస్థితి లేదు రేవంత్ రెడ్డి గారు. అందరు ఎమ్మెల్యేలు ఓపెన్గా మాట్లాడే పరిస్థితి లేదు. రాజగోపాల్ రెడ్డి ఓపెన్గా మాట్లాడుతున్నాడు. రాజగోపాల్ రెడ్డి ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నాడు. ఏమైనా అప్పులు గిప్పులు అంటారు, మరి ఏం చేయాలంటున్నాడు. రాజగోపాల్ రెడ్డి మొన్న ఒక మాట మాట్లాడిన నల్గొండలో మునుగోడులో జరిగినటువంటి ఒక మీటింగ్లో రేవంత్ రెడ్డి కంటే కేసీఆర్ బెటర్ అంటున్నారు జనం అని చెప్పిండు ఆయన. అంటే కేసీఆర్ పైన ఉన్నటువంటి పాజిటివిటీ అట్లా చెప్పిండో, లేకపోతే కేసీఆర్ పైన ఇప్పుడు పెరుగుతున్నటువంటి మద్దతు గురించి అట్లా చెప్పిండో, రేవంత్ రెడ్డి కంటే కేసీఆర్ బెటర్, కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్ బాగుందని జనాలు అంటున్నారు అని చెప్పి కూడా రాజగోపాల్ రెడ్డి మాట్లాడిండు. రాజగోపాల్ రెడ్డి ప్రభుత్వం పైన స్టార్టింగ్లో అసంతృప్తితో ఉన్నాడు, అసహనంతో ఉన్నాడు. ఉండడానికి కారణం ఒకటే, మంత్రి పదవి ఇస్తా అన్నారు, ఇయ్యలేదు. ఆ మంత్రి పదవికి అడ్డం పడుతున్నది ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఉత్తమ్ కుమార్ రెడ్డిని సెటరేట్ చేసుకున్నాడు. ఇప్పుడు జానారెడ్డి జానారెడ్డిని కూడా సెటరేట్ చేసుకున్నాడు. మల్రెడ్డి రంగారెడ్డి ఉన్నాడు, మల్రెడ్డి రంగారెడ్డిని సెటరేట్ చేసుకున్నాడు. కానీ కొంతమంది ఎమ్మెల్యేలకు రాజగోపాల్ రెడ్డి మంత్రి అవ్వడం ఇష్టం లేదు. అంటే ఎట్లా మంత్రి అవుతాడు? ఆల్రెడీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న, ఆయన మంత్రి ఉన్నప్పుడు రాజగోపాల్ రెడ్డి ఎట్లా మంత్రి అవుతాడు? ఇద్దరు అన్నదమ్ములు మంత్రులు ఉంటారా? మరి మా పరిస్థితి ఏంది? ఆరు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నప్పుడు యాభై మంది ఎమ్మెల్యేలు ఖాళీగా ఉన్నారు. ఈ యాభై మంది ఎమ్మెల్యేలలో మంత్రులు ఉండేటటువంటి అర్హత ఉన్నటువంటి లీడర్ ఎవరూ లేరా? ఎందుకు తీసుకుంటలేరు మంత్రులను చెప్పి ఎమ్మెల్యేలు కూడా చెప్పేటటువంటి పరిస్థితి. కాబట్టి ఆల్మోస్ట్ ఒక క్లారిటీలోకి వచ్చిర్రు. రాజగోపాల్ రెడ్డి గారు ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నాడు, ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాడు, ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తున్నాడు. మీరు ఎందుకు ఇయ్యరు, మీరు ఎందుకు చెప్తున్నారు? మరి మీ దగ్గర ఏం లేనప్పుడు మూసుకొని ఉండుర్రి, మీ దగ్గర ఏం లేనప్పుడు మీరు హామీలు ఇవ్వొద్దు, నియోజకవర్గాలలో తిరుగుతుంటే మేము ఇబ్బంది పడుతున్నాం అనేటటువంటి మాటను రాజగోపాల్ రెడ్డి గారు కొన్ని ఓపెన్ స్టేట్మెంట్లు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. కాబట్టి రాజగోపాల్ రెడ్డి ఇప్పుడు ఈయన తలకాయ నొప్పి ఏంది, ఈయన కథ ఏందని చెప్పి కాంగ్రెస్లో ఉన్నటువంటి చాలామంది లీడర్లు రాజగోపాల్ రెడ్డితో డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తున్నారట. రాజగోపాల్ రెడ్డి మొన్న ఒక పంచాయతీ పెట్టినప్పుడు కొంతమంది మంత్రులు రాజగోపాల్ రెడ్డిని పిలిచి కూడా మాట్లాడిరట. ఎందుకు ఇదంతా నీకు మంత్రి పదవి ఇస్తారు, ఎందుకు చేస్తున్నావు ఇదంతా, సైలెన్స్ ఉండమని చెప్తే రాజగోపాల్ రెడ్డి వినే పరిస్థితి లేదు.
రాజగోపాల్ రెడ్డి చెప్పే పరిస్థితి కూడా లేదు. ఏ లేదు లేదు గట్టెట్లుంటుంది, నాకు ఎప్పుడో ఇస్తా అని చెప్పి ఇప్పటిదాకా ఏ లేదు. ఇప్పుడు పన్నెండు మంది మంత్రులు మంచిగా మంత్రి పదవులు ఎంజాయ్ చేస్తుర్రు. ఆల్రెడీ ఒకటిన్నర సంవత్సరం పూర్తయిపోయింది, ఇక కేవలం మూడున్నర సంవత్సరాల టైం ఉన్నది. ఇంకా ఆరు నెలలు ఇంకా మంత్రి పదవి ఇచ్చే పరిస్థితి లేదు, మంత్రివర్గ విస్తరణ లేదంటుర్రు. రెండు సంవత్సరాలు ఇటే వీకినాయి, ఇంకో మూడు సంవత్సరాలు మాత్రమే టైం మిగిలి ఉంది. ఈ మూడు సంవత్సరాలలో కూడా నేను మంత్రి ఉండొద్దా? ఈ మూడు సంవత్సరాలలో కూడా నేను మంత్రి పదవిలోకి రావద్దా? రాజగోపాల్ రెడ్డి బాధ ఒకటే, నాకు మంత్రి పదవి ఎందుకు ఇయ్యరు, ఎందుకు డిలే చేస్తున్నారు, ఎందుకు లేట్ చేస్తున్నారు? నాకు తెలిసి నేను ఒక్కటే అనుకుంటున్నా, రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తలేరు కాబట్టే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రాజగోపాల్ రెడ్డి విమర్శిస్తుండేమో, ప్రభుత్వం పైన రాజగోపాల్ రెడ్డి సీరియస్గా ఉన్నాడేమో అనేది ఒక చర్చ ఉంది. కానీ అక్కడ ఉన్నటువంటి జనాలు మాత్రం బా రాజగోపాల్ రెడ్డి అన్న ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతుండు, రాజగోపాల్ రెడ్డి ఉన్నది ఉన్నట్టు చెప్తుండు, మా గురించి కొట్లాడుతుండు అనేటటువంటి టైప్లో అక్కడ జనాలు కూడా ఉంటారు. సాధారణంగా అధికార పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి కూడా అధికార అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తున్నప్పుడు అరే అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్యే ప్రభుత్వాన్ని నిలదీస్తున్నంటే గ్రేట్రా అని చెప్పుకునేటటువంటి అవకాశం ఉంటుంది. సరే, ఏది ఏమైనా ఇదంతా మంత్రి పదవి కోసమైన చర్చ ఉంది. కానీ రాజగోపాల్ రెడ్డి మాత్రం ఓపెన్గా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తిడుతున్నాడు, ఓపెన్గా రేవంత్ రెడ్డిని విమర్శించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. సరే చూద్దాం ఏం జరగబోతుందో.